గీకారం త్యాగరూపం స్యాత్ తకారం తత్వబోధకం గీతా వాక్యమిదం తత్వం జ్ఞేయం సర్వముముక్షుభి. మార్గశీర్ష శుద్ధ ekadashi Gita జయంతిగా ఆచరిస్తున్నాము. లౌకిక భాషలో చెప్పాలంటే ఆ రోజు Bhagavad Gita పుట్టినరోజు అని అర్థము. కాని వాస్తవంగా ఆ రోజున Bhagavad Gita పుట్టలేదు, ఆవిర్భవించినది. శ్రీకృష్ణ భగవానుడు అర్జునునకు గీతోపదేశం చేసినాడని ఈనాడు అనగా మార్గశీర్ష శుద్ధ ekadashi నాడు సంజయుడు ధృతరాష్ట్రునకు చెప్పినాడు. కౌరవ పాండవ యుద్ధం ప్రారంభమైన తరువాత 10వ నాడు ధృతరాష్ట్రుడు సంజయునితో ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవ మామక పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ అని ప్రశ్నించాడు. యుద్ధమునకు తలపడిన నా వాళ్ళు అయిన కౌరవులు పాండవులు ఏమి చేసిరి అని ప్రశ్న. ఆ సందర్భమున వ్యాసభగవానుడు సంజయునకిచ్చిన యుద్ధరంగమును ప్రత్యక్షముగా చూచుట అను వరము వలన జరిగినదంతా చూచి ధృతరాష్ట్రునకు వివరించినాడు. ఆ సందర్భంలో భగవానుడు చేసిన గీతోపదేశమును కూడా సంజయుడు వివరించినాడు. ఇట్లు ఆ రోజు గీత లోకమునకు వెలువడినది. అందువలన గీతాజయంతిగా మనం ఆనాడు జరుపుకుంటున్నాము. Bhagavad Gita భగవానుడు స్వయముగా చెప్పినది. గీతా సుగీతా కర్తవ్యా కిమన్యై శాస్త్ర సంగ్రహై యా స్వయం పద్మనాభస్య ముఖపద్మాద్వినిర్గత అనునది గీతా ప్రశస్తి. ఒక Bhagavad Gita అధ్యయనం చేస్తే చాలు, ఇతర శాస్త్రాభ్యాసాలెందుకు? ఆ గీత పద్మనాభుని ముఖ పద్మము నుండి వెలువడినది అని భావము. అసలు శ్రీకృష్ణ భగవానుడు అర్జునునకు గీతోపదేశమును ఎందుకు చేశాడు అంటే ఇలా చెప్తున్నారు. ఆస్థాన స్నేహ కారుణ్య ధర్మా ధర్మధియాకులం పార్థం ప్రపన్న ముద్దిశ్య గీతా శాస్త్రం ప్రవర్తితం అని. అనగా ఉండకూడని చోట, చూపకూడని చోట స్నేహమును కరోనా చూపుచున్నాడు అర్జునుడు. ధర్మాన్ని అధర్మముగా, అధర్మాన్ని ధర్మముగా భావించి అన్యదా జ్ఞానముతో విపరీత జ్ఞానముతో అనగా ఒక దాన్ని ఇంకో దానిగా భావించి కలత చెందిన బుద్ధితోనున్న అర్జునుడు శ్రీకృష్ణ భగవానుని శిష్యస్తేహం సాధిమాల త్వాం ప్రపన్నం అని శరణు వేడగా గీతాశాస్త్రమును ప్రవర్తింపచేసినాడు. గీతాశాస్త్రమును ప్రధానముగా బోధించు తత్వము శరీరాత్మ విజ్ఞానము. అనగా శరీరము చేసే పనితో ఆత్మకు సంబంధము లేదు. శరీరము చేసేదాన్ని ఆత్మ చేసినది అనుకోవటమే అహంకారము. శరీరమునకు కావలసిన వారిని ఆత్మకు కావలసిన వారిగా భావించుట మమకారము. సంసారమనే సర్పానికి అహంకారమమకారములు రెండు కోరలు. రెండు కోరలు తీసేస్తే పాము కాటు వేయజాలదు. అహంకారమమకారములను వదిలివేస్తే సంసారమును చేయజాలము. చేయుచున్నది నేను కాదు, భగవానుడు చేయించుచున్నాడు. ఈశ్వర అస్సర్వ భూతానాం హృద్దానే అర్జున తిష్టతి భ్రామయన్ సర్వ భూతాని యంత్రారూఢాని మాయయ అని శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు.
ప్రతి ప్రాణి హృదయమున పరమాత్మ ఉన్నాడు. తన సంకల్పముతో సకల భూతములను యంత్రములపై ఉన్నవానిని త్రిప్పుచున్నాడు. ఇట్లు అందరి చేత అన్ని పనులను చేయించువాడతడే, అన్ని ఫలితములను పొందువాడు అతడే. అందుకే స్వామి నాకు కర్మ చేయుటలోనే అధికారము, ఫలములయందు కాదు అన్నాడు. అన్ని పనులు చేయుచున్నది శరీరము కదా. శరీరమునకే ఫలము ఉండదు. తృప్తి, సంతోషము, అనుభూతి, మనస్సునకు బుద్ధికి ఇంకా చెప్పాలంటే భావనతో ఆత్మకు అవేమీ పని చేయుట లేదే. పని చేస్తున్నదానికి ఫలితం రావటం లేదు, ఫలితం పొందుచున్నవి పని చేయుట లేదు. ఇది యథార్థ జ్ఞానము. ఇది కలిగిన నాడు శోకము, దుఃఖము, సంతోషము కలుగవు. అన్ని ఫలితాలు పరమాత్మవే. అన్ని కర్మలు చేయించేవాడే పరమాత్మ. అతను చేయిస్తున్నాడు. దీనికి మన శరీరము సాధనము. గరిట పాయసంలో తిప్పినా, పప్పులో తిప్పినా, కూరగాయతో తిప్పినా తిరగటమే దాని పని. కాని ఇది తీయగా ఉంది, ఇది కారంగా ఉన్నది అన్నదే. పాయసంలో గరిటలా సంసారంలో జీవుడు తిరుగుచున్నాడు. అతనికి కష్టము లేదు, సుఖము లేదని తెలియాలి. నిత్యము కార్యశీలివి కావాలి, ఫలశీలి కాదు. పని నీవు చేయాలి, ఫలమును నాకర్పించాలి. ఫలము నాకర్పించిన నాడు పుణ్యము పాపము నీది కాదు. స్వర్గము నరకము నీకు రాదు. నాలోకమే పరమపదమే లభిస్తుంది. స్వార్థాన్ని వదిలిపెట్టి పరార్థాన్ని, పరమార్థాన్ని భావించిన నాడు సుఖ దుఃఖాలు, రాగద్వేషాలు, ఆశాపాశాలు, లాభనష్టాలు ఏమీ ఉండవు. ఇవేమీ కానప్పుడు సంతోషం ఎందుకు, విచారం ఎందుకు? స్థిర చిత్తముతో స్థిర ప్రజ్ఞుడవై వ్యవహరించుము, నన్ను శరణు వేడుము. ఫలాన్ని ఇచ్చేవాణ్ణి, పనిచేయించేవాణ్ణి నేనే, నీ యోగక్షేమములను నేను వహిస్తాను. ఇది గీతాసారము. గీతను సరియైన గురువుల వద్ద అధ్యయనం చేస్తే ఇది చక్కని వ్యక్తిత్వ వికాసమును కలిగిస్తుంది. అందరిలోనూ పరమాత్మ ఉన్నాడు అని తెలిసిననాడు ఎవరినీ ద్వేషించజాలవు, అందరినీ ప్రేమిస్తావు. ఇది ఏ విశ్వప్రేమ, లోకకళ్యాణము. గీతను అర్థముతో చదువువారు వీలు కాకుంటే ఒక మూలమే చదవండి. వివేకానందుని విశ్వ విజయానికి మూలము గీతయే. వల్లభాయ్ పటేల్ను ఉక్కు మనిషిని చేసింది. లాల్ బహదూర్ శాస్త్రిని జై జవాన్ జై కిసాన్ అనిపించినది గీతయే. అహింసా మార్గం శాంతి మార్గానికి నిర్వచనం చెప్పునది గీతయే. రాజేంద్ర ప్రసాద్ భారత ప్రథమ రాష్ట్రపతి జేబులో గీతయే ఉండేది. జేబులో ఉండాలి, మనలో ఉండాలి, బుద్ధిలో ఉండాలి. రోజూ ఒక శ్లోకమైనా చదువుతాము. గీత చెప్పిన వాటిలో ఒక్కటైనా ఆచరిస్తాము అని ప్రతిజ్ఞ చేసి ఈనాటి నుండి ఆచరించాలి. ఇదే భారతీయ గీతకు చేయు నిజమైన నిస్వార్థమైన ఆరాధన. అలా చేద్దాం, చేయిద్దాం.